tenali పురపాలక సంఘ పరిధిలోని 10వ వార్డులో సామూహిక శానిటేషన్ మెయిన్ డ్రైనేజ్ డ్రైవ్ పనులను చేపట్టారు. ఈ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించి అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు చేశారు. పట్టణంలోని 10వ వార్డులో పురపాలక సంఘం ఆధ్వర్యంలో సామూహిక శానిటేషన్ మరియు డ్రైనేజ్ డ్రైవ్ పనులను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. అలాగే స్థానిక ప్రజలకు పారిశుద్ధ్య విషయంపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ మాట్లాడుతూ మురుగు కాలువలు పరిశుభ్రంగా ఉంచాలని, అలాగే పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా ఉంటాయని ఆమె చెప్పారు. మురుగు కాలువలను చూసి వేయటం ద్వారా పూడికలు పేరుకుపోయి డ్రైనేజ్ నిలిచిపోతుందని, తద్వారా సమస్యలు మనకే వస్తాయని చెప్పారు. పట్టణాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో health officer Yesubabu, town planning officer Sambasivarao, incharge sanitary inspector Srinivasarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున శానిటేషన్లో భాగంగా 10వ వార్డుకు రావటం జరిగింది. ఇక్కడికి వచ్చేసి ప్రధానంగా ఈ కాలువల మీదే స్లాపుల్లాగా లేదంటే బండలతో సిమెంటులా చేసి దాన్ని కప్పేయటాన సిల్ట్ అనేది అక్కడ ఆగిపోవటం జరిగింది. మా వర్కర్స్ పెట్టి ఈ రోజున తీపిస్తున్నాం. మేము మీ అందరికీ అందుబాటులో ఉండి మీ సమస్యలు ఏయో తెలుసుకుంటూ, అలానే మీ అందరికీ తెలుసు ఈ శానిటేషన్ మీద అనేక రోగాలు, ఎందుకంటే ఈ దోమలు అనేది ఉంటాను, ఈ మలేరియా జ్వరాలు కానీ విష జ్వరాలు లాంటివి వస్తున్నాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఎలాంటి చెత్త చెదారం ఈ కాలువల్లో వేయకుండా డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాం. అలానే మా మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి మీ మీ ఇంటి ముందల పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా లేదా ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటున్నాం. అట్లానే మీరు కూడా మాకు సహకరించండి. ఈ కాలువల మీద బండలేసి ఈ చెట్లు గాను ఇలా పెడుతున్నారు. ఆ పెడతానా అక్కడ తీయటానికి తీసే విధంగా లేకపోతానా మా వర్కర్స్ చాలా ఇబ్బంది అవుతుంది. ఆ వల్ల పని వేస్ట్ అవుతుంది. ఆ పని అంటే వార్డు మొత్తం పూర్తి స్థాయిలో చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ కాలువల్లో కంకర పడింది, అది సిమెంట్ పడింది, అది చెక్కి తీయాలన్నా కూడా లేట్ అవుతుంది. అది మన మీ ఇంటి వరకే సరిపోతుంది, పక్కింటికి వచ్చేదానికి ఆగిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా ఎంక్రోచ్మెంట్ ఎక్కడైతే ఉండకుండా ఉండిద్దో మన తప్పకుండా మన శానిటేషన్ అనేది మెరుగుపడింది కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఇలాంటి వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో డస్ట్బిన్ రూపంలో అందించండి.